Welcome to B six news. పొలాలను నాశనం కానివ్వం, ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుతో ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు. పెద్దదన్వాడ చుట్టుపక్కల గ్రామాలకు అండగా ఉంటాం. సీఎం దృష్టికి ఫ్యాక్టరీ సమస్య. ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి, అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు అలంపూర్ నియోజకవర్గంలోని రాజోలి మండలం పెద్దదన్వాడ గ్రామంలో ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తున్న క్రమంలో దాన్ని వ్యతిరేకిస్తూ పెద్దదన్వాడతో పాటు పన్నెండు గ్రామాలు రిలే నిరాహార దీక్షలు చేపట్టాయి. కాగా వారి దీక్షకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి, అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు పాల్గొని సంఘీభావం తెలిపారు. అలంపూర్ నియోజకవర్గంలో వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయని, ఆర్డీఎస్ నీటిపై ఆధారపడి సేద్యమే జీవనాధారంగా జీవిస్తున్న రైతుల పొలాల మధ్య విషవాయువులు వెలువడే కంపెనీలు పెట్టి వారి ప్రాణాలను ఆపదలో పడేయొద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, ప్రజలు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ప్రాబ్లమ్ నేను మీరు చెప్తున్నారు మక్తల్ పక్కన. ఈ సమస్యలు ఉన్నప్పుడు గవర్నమెంట్ కూడా మీడియా మిత్రుల ద్వారా గవర్నమెంట్ కూడా తెలియజేసేది అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అంటుంది. ఇంత గట్టిగా ఇన్ని రోజులు, ఇప్పుడు మూడు మూడు నెలలు అవుతుంది దాదాపు, ఇంత సమస్య ఉన్నప్పుడు గవర్నమెంట్ ఏదో ఒకటి స్పందించాలి. వద్దు అన్నప్పుడు స్థానిక ప్రజలు, రైతులు, అలంపూర్ తాలూకా అనేది మెయిన్గా రైతులు సేద్యం మీద నడిచే తాలూకా. రేపొద్దున ఫ్యాక్టరీ పెట్టి మన పొలాలు చెడిపోతే వాళ్ళ పొల్యూషన్తో మనందరికీ దెబ్బనే, మీ ఊరికి కానీ పక్క ఊరికి కానీ. మన ఈరోజు తప్పకుండా గవర్నమెంట్ స్పందించి, ముఖ్యమంత్రి గారు స్పందించి, ఆయన సొంత జిల్లా ఇది, వేరే జిల్లా కాదు, మన జిల్లా వాసే రేవంత్ రెడ్డి గారు స్పందించి ఇది ఇమ్మీడియట్గా దీని లైసెన్స్ క్యాన్సిల్ చేసే క్యాన్సిల్ చేయాలని మా తరఫున, నా తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున తప్పకుండా మీకు సహకారంగా ఉంటాం, అండగా ఉంటాం, దానికేమీ లేదు తెలియజేసుకుంటూ మళ్ళీ మీ అందరూ అన్ని మండలాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఈరోజు మీ మీ ధర్నాకి సహకారంకి వచ్చిన వాళ్ళు అందరికీ నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బాగా మీడియా మిత్రులకు ఇంకా బాగా సమస్యలు తెలుస్తాయి. ఇంత ఉండే మీరు హైలైట్ చేయండి మీడియాలో, మీకు నష్టం, మీరు చుట్టుపక్కల ఊర్లో ఉండేటోళ్ళే. తప్పకుండా ఇది ఆగే వరకు ఆపగలుగుతాము, గవర్నమెంట్ ప్రయత్నం చేస్తాం. Thank you.
Shiva కొద్ది వెనక్కిది వెనక్కి పెట్టు సెల్. చెప్పండి సార్. రైట్.
సమస్య
శివ వెనక్కిదే.
గవర్నమెంట్ తొందరగా స్పందించాలని కోరుతున్నాను. ఇప్పుడు మూడు నెలలు అయింది. స్థానిక ఒక గ్రామం కాదు ఇది, దాదాపు తొమ్మిది పది గ్రామాలు రైతులు కానీ ప్రజలు కానీ ఈ ఎథనాల్ ఫ్యాక్టరీ ఇక్కడ వద్దు అని కోరుకుంటున్నారు. గవర్నమెంట్ తొందరగా స్పందించి ఈ ఎథనాల్ ఫ్యాక్టరీ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ముందు ఈ గవర్నమెంట్ వచ్చినాక నిజామాబాద్ జిల్లాలో నిర్మల్లో కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది కూడా లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. అలంపూర్ ఏరియా అనేది దాదాపు అగ్రికల్చర్ మీద డిపెండ్ అయిన ఏరియా, రైతులు, మంచి పొలాలు. ఈ మధ్యలో వచ్చి ఎథనాల్ ఫ్యాక్టరీ పెట్టి పబ్లిక్ హియరింగ్ అన్నా పెట్టి
లోనే కనబడతలే నేను తీస్తే నువ్వు సెల్
గ్రామ సభలు పెట్టి ఒపీనియన్ అన్నా తీసుకోవాలి వాళ్ళు. ఇంతవరకు ఏమీ లేదు గవర్నమెంట్ తరఫున. తొందరలో ప్రభుత్వ అధికారులు కానీ గవర్నమెంట్ కానీ దీని మీద చర్య తీసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా తొందరగా క్యాన్సిల్ చేసి వేరే చోట వాళ్ళకి ఎక్కడన్నా వాళ్ళకి సూటబుల్ అయిన చోట ఫ్యాక్టరీ పెట్టే కార్యక్రమం చేయాలని క్యాన్సిల్ చేయాలి. అలంపూర్ ఏరియా అనేది దాదాపు అగ్రికల్చర్ మీద డిపెండ్ అయిన ఏరియా, రైతులు, మంచి పొలాలు. ఈ మధ్యలో వచ్చి ఎథనాల్ ఫ్యాక్టరీ పెట్టి పబ్లిక్ హియరింగ్ అన్నా పెట్టి
లోనే కనబడతలే నేను తీస్తే నువ్వు సెల్.
గ్రామ సభలు పెట్టి ఒపీనియన్ అన్నా తీసుకోవాలి వాళ్ళు. ఇంతవరకు ఏమీ లేదు గవర్నమెంట్ తరఫున. తొందరలో ప్రభుత్వ అధికారులు కానీ గవర్నమెంట్ కానీ దీని మీద చర్య తీసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా తొందరగా క్యాన్సిల్ చేసి వేరే చోట వాళ్ళకి ఎక్కడన్నా వాళ్ళకి సూటబుల్ అయిన చోట ఫ్యాక్టరీ పెట్టే కార్యక్రమం చేయాలని.